Narayana hospital ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న హాస్పిటల్ ఆన్ వీల్స్ medical camp బుధవారం నెల్లూరు నగరం యాభై రెండవ డివిజన్ షాషామహల్ దర్గా వద్ద జరిగింది. యాభై రెండవ డివిజన్ కార్పొరేటర్ షేక్ అస్మా మొయినుద్దీన్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో పాల్గొని వైద్య పరీక్షలు చేయించుకున్నారు. ఆరోగ్య సమస్యలున్న స్థానిక ప్రజలకు అక్కడే పరీక్షలు నిర్వహించి తగిన వైద్య సహాయం అందించారు. ఈ సందర్భంగా డాక్టర్ ఆశా మాట్లాడుతూ హాస్పిటల్కు రాలేని రోగులకు హాస్పిటల్ ఆన్ వీల్స్ ఎంతో ఉపయోగకరమన్నారు. పేద ప్రజల కోసం మంత్రి నారాయణ ఏర్పాటు చేసిన ఈ హాస్పిటల్ ఆన్ వీల్స్ సదుపాయాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని స్థానిక ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో స్థానిక టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఇక్కడ ఈ హాస్పిటల్ ఆన్ వీల్స్ అనేది ప్రతి చిన్న చిన్న ఏరియాస్ నుంచి ఎవరైతే హాస్పిటల్‌కి రాలేకపోతున్నారో వాళ్ళందరికీ ఒక మంచి చేయాలని మంచి కారణంతో దీన్ని చిన్న చిన్న ఏరియాస్‌కి తీసుకెళ్ళి ఇక్కడే ఒక సరైన డయాగ్నోసిస్‌కొచ్చి ఒక ట్రీట్మెంట్ అనేది ఇచ్చి, ఇంకా ఇక్కడేమి క్యూర్ అవ్వట్లేదంటే హాస్పిటల్‌లో కూడా ఫ్రీ ట్రీట్మెంట్ అనేది ప్రొవైడ్ చేసి, ఒకవేళ ఆపరేషన్ అవసరం ఉంటే అది కూడా ఫ్రీగా చేస్తున్నారు. ఆహ్, దీన్ని అందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాము.
నమస్కారం. ఈరోజు మా యాభై రెండవ డివిజన్లో హాస్పిటల్ ఆన్ వీల్స్ అని ఒక వినూతమైన ప్రోగ్రామ్ని శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ ప్రోగ్రాంకి ముఖ్య కారకులు మన మన మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారు మా యాభై రెండవ డివిజన్ ప్రజల కోసం ఈ ప్రోగ్రామ్ని ఇక్కడ ఏర్పాటు చేశారు. ఈ హాస్పిటల్ ఆన్ వీల్స్ లోపల ప్రతి ఒక్క సౌకర్యం ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడే ఈసీజీ చేస్తారు, ఇక్కడే ఎక్స్రే, అన్ని టెస్టులు ఇక్కడే చేసి ఇక్కడే మెరుగైన మెరుగైన వైద్యం అందించి మా ఏరియా ప్రజలకి సహాయం చేయడానికి పంపించిన నారాయణ సార్కి ఎన్నో కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈ అవకాశం కల్పించిన మన చంద్రశేఖర్ రెడ్డి గారికి, మా మేడం డాక్టర్ మేడం గారికి అందరికీ మా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ముఖ్యంగా మా నారాయణ గారు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మన యాభై రెండవ డివిజన్ రంగనాయకులపేట ప్రాంతంలో హాస్పిటల్ ఆన్ వీల్స్ అనే ఒక వినూత్నమైన కార్యక్రమం మన నారాయణ మెడికల్ కాలేజ్ మరియు హాస్పిటల్ వారి సౌజన్యంతో ఇక్కడ నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఈ హాస్పిటల్ ఆన్ వీల్స్ అనే కార్యక్రమానికి విచ్చేసి ఇక్కడ ఉండే ప్రజలకి దగ్గరుండి వాళ్లకు చికిత్స అందిస్తున్న డాక్టర్లకు మరియు ఇక్కడ ఉండే సిబ్బందికి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you thank you.
మీ ప్రతి అడుగులో మీకు తోడుగా ఉంటుంది, మీ ప్రతి కలను సాకారం చేస్తుంది. అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్ వారి గోల్డెన్ గెలాక్సీ నెల్లూరుకి అతి సమీపంలో. మన ఎంపికే మన భవిష్యత్తు.
మా కార్యాలయం చిరునామా G R arcade, door number two six dash one dash one nine two zero, flat number four zero, opposite Krishna Chaitanya college, mini bypass road, Gomathi Nagar, Nellore. Phone number eight nine seven eight nine seven eight nine three six.
అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్, నమ్మకమైన సంస్థ, విశ్వాసమైన లాభాలు.
మన ఎంపికే మన భవిష్యత్తు.